అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. జాబీర్ బిన్ అబ్దుల్లా రజియల్లాహు తాలా అన్హు గారు ఉల్లేఖిస్తున్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియజేశారంటే, అన్నిటికంటే మంచి వస్తువు అల్లా యొక్క గ్రంథము, అన్నిటికంటే గొప్ప నమూనా ప్రవక్త గారి జీవితము. ధర్మంలో కొత్త విషయాలు చేర్చటం బిదాత్ అవుతుంది. ప్రతి బిదాత్ మార్గ భ్రష్టత అవుతుంది. ప్రతి మార్గ భ్రష్టత నరకానికి కొనిపోబడుతుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కానీ ఈరోజు ముస్లిం సమాజానికి చూసినట్టయితే పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ప్రతి విషయంలోనూ బిదత్ కార్యకలాపాలకు లోనై ఉన్నారు. ఒకవేళ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మళ్ళీ వచ్చి ఈ ముస్లిం సమాజాన్ని చూస్తే, ఏమిటి ఈ షరియత్న నేను నా సమాజానికి ఇచ్చి వెళ్ళింది అని ఆశ్చర్యపోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలాంటి తరుణంలో ఈ ముస్లిం సమాజం ప్రపంచం నుంచి తుడిచి పెట్టుకుపోతుందనే విషయంలో ఎవరు ఆపలేరు. స్వతహాగా ప్రతి ఒక్కరూ అల్లాను విశ్వసించి అల్లా నిజ నమ్మకం వైపు మరలరో అప్పటి వరకు ముస్లిం సమాజం సాఫల్యం పొందదు సోదరులారా.